నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కువైట్లో మనం చూసుకుంటే భారతీయ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అనారోగ్య కారణాలతో అయితే మృతి చెందుతూ ఉన్నారో. ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో పిల్లల ఆరోగ్యం పైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో అయితే మంచి ఫుడ్ అయితే పిల్లలకు అందడం లేదు. దీనివల్ల అనేక రకాల వ్యాధుల బారిన పడి వాళ్ళైతే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఇండియన్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతూ ఉన్న అభినవ్ ఉన్నికృష్ణన్ కువైట్లోని సభా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. గత కొన్ని నెలలుగా మనం చూసుకుంటే ఆ యొక్క పిల్లవాడు కువైట్లో చికిత్స పొందుతూ ఉన్నాడని చెప్పేసి అనారోగ్యం కారణంతో కువైట్లోని సభా ఆసుపత్రిలో ఆ యొక్క పిల్లవాడు మరణించాడు. కేరళకు చెందిన అభినవ్ ఉన్నికృష్ణన్ ఎవరైతే ఉన్నారో అలాగే యొక్క పిల్లవాడి తండ్రి ఉన్నికృష్ణన్ సేఫ్టీ ఆఫీసర్ గా కువైట్ లో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఆయన యొక్క తల్లి నీజీ మనం చూసుకుంటే స్టాఫ్ నర్స్ గా ఆరోగ్య మంత్రిత్వ శాఖలో అయితే పనిచేస్తూ ఉంది. అలాగే తమ యొక్క కుమారుడు ఇలా చనిపోవడంతో అయితే ఆ యొక్క తల్లిదండ్రులు శోక సంద్రంలో మునిగిపోయారు. ఏ పిల్లవాడి కోసమైతే దేశంగాని దేశానికి వచ్చి కష్టపడి ఆ యొక్క పిల్లవాడి భవిష్యత్తు కోసం బాటలు వేస్తూ ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కలలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కలలు అయితే కలలుగానే మిగిలిపోయాయి. ఆ యొక్క పిల్లవాడు చనిపోవడంతో వాళ్ళను ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. రాబోయే రోజుల్లో అయినా సరే ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదన్నా. ఎందుకంటే తల్లిదండ్రుల ముందు బిడ్డ చనిపోతే ఆ యొక్క బాధ ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క బిడ్డల చేతుల మీద తాము ప్రాణాలు కోల్పోవాలి, తమ యొక్క బిడ్డలు తమకు దహన సంస్కారాలు చేయాలని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు అయితే భావిస్తూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తమ చేతుల్లోనే తమ యొక్క పిల్లవాళ్ళు చనిపోతూ ఉంటే కానీ ఆ యొక్క బాధ అయితే మనం చెప్పలేమన్నా. రాబోయే రోజుల్లో అయినా సరే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. అలాగే యొక్క కుటుంబానికి దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆ యొక్క పిల్లవాడి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ అలాగే అందరూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.